Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు 25,000 మరియు 2,000 రూపాయలను అయితే జమ చేయబోతున్నారు. ఇక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి అయితే 25,000 మరియు 2,000 రూపాయలు అయితే జమ అవుతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే ఎన్నో పథకాలను అయితే అమలు చేశారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే మనకు రైతు బంధు కింద పెండింగ్ డబ్బులు, అలాగే పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక ఈ డబ్బులు అయితే ప్రస్తుతానికి జమ అవుతున్నా కూడా మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ రైతు బంధు కింద పెండింగ్ డబ్బులు దాదాపు ఎకరానికి 5,000 రూపాయల చొప్పున 5 ఎకరాల వరకు 25,000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక అంతేకాకుండా 25,000 రూపాయలతో పాటు మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో అది కూడా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా మనకు ఎకరానికి మనకు అంటే 3 విడతల్లో విడతకు 2,000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ వస్తుందన్నమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలు జమ చేయడం జరిగింది. ఇప్పటి వరకు 16 విడతల డబ్బులు అయితే జమ చేయింది. ఇక 17 విడత డబ్బులు కూడా జమ కావాల్సి ఉంది. అంతేకాకుండా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా 18, 17 విడత కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.